నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియో శుక్రవారం తీసిందండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తి వరకు చూసి ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇది గురువారం రోజు నైటే స్టార్ట్ అయిపోయింది వ్లాగ్ అండి. ఎందుకంటే పేడ కళ్ళాపు చల్లాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మనం ఎక్కడైనా సరే దారం ఇట్లా రోడ్లు వెళ్తూ ఉంటే ఎవరింటి ముందైనా పచ్చిగా కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టి పసుపు కుంకాలతో ఉంటే ఏదో తెలియని ఆనందం మన మనసుకి కలుగుతుంది. నాతో పాటు మీరు కూడా ఏకీభవిస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక రకమైన స్మైల్ మనలో రాదు, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చూసేదానికి బాగుంటే ఎవరికైనా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అలాగే నా ఇంటిని కూడా అలాగే చూసుకుంటూ ఉంటాను నేను. ప్రతి గురువారం నేను అనుకుంటూ ఉంటాను పేడ కళ్ళాపు చల్లాలి, ఇక్కడ ఎక్కడ పేడ దొరకదు ఎలాగా అని చెప్పి. అయితే మాది అంతకుముందు మట్టి రోడ్డు అండి, చాలా సంవత్సరాలకు ముందనమాట, దాదాపుగా 15 ఏళ్లకు ముందే. అప్పుడు మట్టి రోడ్డే మా ఇంటి ముందు. అప్పుడు పేడ తీసుకొచ్చి గురువారం సాయంత్రం బిందెలు తోమి కళ్ళాపు చల్లుకొని పటాలు పూజించుకొని ఇలా శుక్రవారానికి ముందే రెడీ చేసుకునేవాళ్ళు అనమాట. అలాగే ఇప్పుడు కూడా చేద్దామని నేను ఇంకా స్టార్ట్ చేశాను. మన ఇంటికి దగ్గరలో చాలా దూరంలో అనమాట, దగ్గర ఎక్కడ 4-5 బజార్లు అవతలే ఒకరికో ఇద్దరికో బర్రెలు ఉన్నాయి. అక్కడ ఒక ఆవిడ పాలు పోయడానికి వెళ్తుంటే ఆవిడని అడిగా నేను, కాస్త పేడ కావాలండి, రోజు ఏం అక్కర్లేదులే, ఎప్పుడైనా ఒకసారి కాస్త ఇవ్వండి అంటే, ఏం పర్వాలేదమ్మా, నీకు ఎంత కావాలో తీసుకెళ్ళు, ఎప్పుడైనా తీసుకెళ్ళి, ఏం పర్వాలేదు, దానిలో ఏముందంది. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కళ్ళు ఇవ్వడానికి ఇష్టపడరు కదండి, ఇవ్వరేమో అనుకుని అడిగాను, కానీ ఆవిడ తీసుకెళ్ళమందనమాట. తెలిసిన ఆవిడే మనకి, అందుకోసం. ఇంకా గురువారం రోజును నేను, ఇది క్రిస్మస్ రోజు తీస్తున్న వీడియో. ఆ రోజు నాకు సెలవే కదా, అంటే స్కూల్కి సెలవు కాబట్టి నాకు కూడా ఇంకా ఆ రోజు సెలవేనమాట. సాయంత్రం పూట నేను వెళ్ళి కాస్త పేడ అయితే తీసుకొచ్చాను కవర్లో తీసుకొచ్చి ఇంకా ముందే నైట్ స్టార్ట్ చేశానండి. నీళ్లు పట్టిన తర్వాత ఎలాగో ఇంకా పంపు నీళ్ళు ఉంటాయి కదా, అన్నీ పట్టేసి క్లియర్ చేసి రోడ్డు మొత్తం ఊడ్చేసి ఇంకా పేడ కళ్ళాపు చల్లడం అయితే స్టార్ట్ చేశాను. నాకు ఒక డౌట్ ఏంటంటే ఆరిద్దా ఆరదా? అదే మట్టి నేల అనుకోండి ఈజీగా ఆరిపోతుంది, మరి ఇది సిమెంట్ రోడ్డు కదా ఆరదేమో నాకు డౌటు. వేసవకాలం అయితే ఊరికే తడి లాగేస్తుంది, మరి ఇది చలికాలం కదా కొంచెం వాటర్ పడినా అలాగేనే చాలాసేపు ఉంటాయి, ఇది ఎప్పటికి ఆరిద్దో అని చెప్పి చాలా భయపడ్డాను. రోడ్డు మీద చెబుతున్నాం కదా, అసలు ఇది ఎలా ఉంటుందో అని కూడా నాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట. తెల్లారి చూస్తే ఎంత కళగా ఉందో. ఇదంతా నేను నైటే తీస్తున్నాను, ముగ్గు కూడా నైటే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే పొద్దున్నే నేను మార్కెట్కి వెళ్ళాలి, అది కాక వీడియో తీసే పని కూడా ఉందా. నేను ముగ్గు అయితే వేసేస్తాను, మరి వీడియో తీయాలంటే పిల్లలు లేవరనమాట. మరి ఇంత కష్టపడి చక్కగా మీకు ఈ వీడియో చూపించకపోతే ఎలాగా, అందుకని నైటే ముగ్గేస్తున్నాను. నైట్ అంటే ఇప్పుడు టైం ఎంత ఉందో తెలుసా, 11 దాటిందండి.
నేను కళ్ళాపు చల్లిందేమో 7ంటికి, మొత్తం తడి 2 సార్లు బయటకు వచ్చి చూస్తే 2 సార్లు ఆరలేదు. అది కాక కాస్త మెండుగా చల్లానమాట. ఎందుకులే మళ్ళీ ఉంచడం, ఉంచి అక్కడ ఎక్కడ పెడతాము పాడైపోతుంది కదా అనేసి బాగా చిక్కగా వాటర్లో ఒక బకెట్ నీళ్ళకే సరిపోయింది. మాదేమన్నా పెద్ద వాకిలా ఏమన్నానా, అడుగు బయట పెడితే రోడ్డు, అడుగు లోపల పెడితే ఇల్లు అనమాట. అంతే, పెద్ద మెల్ల ఏమి ఉండదు మాకు లోపల. ఈ రోడ్డు మీదే కసులు చిమ్ముకొని కాస్త ముగ్గు అది వేసేసుకుంటాం, రోడ్డు ఇంకా అక్కడే వేసేస్తాం. ముగ్గు కూడా లోపల వేసుకునేది కూడా పెద్దగా ఏమీ ఉండదు. ఇదిగోండి మీరు చూస్తున్న ఈ ప్లేస్ అనమాట. ముగ్గు మాత్రం చాలా పెద్దగా వేద్దాం అనుకున్నానండి. నేను అనుకున్నది అసలు అనుకున్నట్టు జరగదు ఎప్పుడైనా సరే. ఎందుకంటే చాలా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నానా, ఒక్కటే బండ్లు అనమాట. 11 గంటలకు కూడా నాన్ స్టాప్గా బండ్లు తిరుగుతూనే ఉన్నాయి. మరి నేను వేసేది వేస్తూ ఉంటే, వెళ్ళే బండ్లు వెళ్తూ ఉంటే మరి రోడ్డుకి చాలా వరకు ముగ్గు వచ్చేసేది కదా, తొక్కుకుంటా వెళ్ళిపోతే మళ్ళీ ప్రాణానికి నాకు బాధ కలుగుతుంది. అందుకని నేను కొంచెం చిన్న ముగ్గు వేసాను. మనం వేసేది చిన్న ముగ్గు అయినా సరే, పెద్ద ముగ్గు అయినా సరే, లేకపోతే చాలా చిన్నదైనా సరే కళగా ఉంటే చాలు. అంటే వేసే ముగ్గులో చాలా అందంగా ఉంటే చాలు. దాదాపుగా నేను అలా వేయడానికి ట్రై చేస్తానన్నమాట. శుక్రవారం కదా రేపొద్దున్నే, అందుకని నేను పద్మ ముగ్గు అయితే వేశాను. అచ్చు లక్ష్మీదేవి మా ముగ్గులో ఉన్నట్టే ఉంది కదా. నేనేదో అంటున్నాలే కానీ ఊరికినే సరదాకి. నాకు మాత్రం ముగ్గు చాలా బాగుందనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతకీ మీ ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశారా? ఎలా చేసేవాళ్ళు మీ ఇంట్లో అయితే? గురువారం రోజే పనులు అయితే మొదలు పెట్టేస్తారని. అలాగే ఇప్పుడైతే మాకు ఇంట్లో పూజ చేసుకునే దానికి నెల మొత్తం కుదరడం లేదనమాట. నాకు ఎస్పెషల్లీ నాకు టిఫిన్ బండి ఉంది కదా, అక్కడ చేసి ఇక్కడ చేసి ఇంట్లో పనులు టిఫిన్ పనులు చేసి బాగా అలసట వచ్చేస్తుంది. ఇంతకుముందు అయితే మేము ఎంత బాగా చేసుకునే వాళ్ళమో. అప్పుడంటే ఏం పని పాట నాకేం లేదు, ఇంట్లో పనే. అప్పుడు ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు. ఇంకా మా పెళ్ళైన కొత్తలో 3 ఏళ్ల వరకు కూడా నేను చాలా ఫ్రీగా ఉన్నాను. ఎందుకంటే చాలా ఇప్పుడు ఇంకా యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత నిమిషం కూడా ఖాళీ ఉండడం లేదండి. ఎంత బిజీగా ఉంటున్నానంటే ఉదయం పూట అలా నడుము వాలుద్దామన్నా కూడా టైమే దొరకట్లేదనమాట. బాగా అలసట అనిపిస్తుంది. పనులతో పాటు ఇంక యూట్యూబ్ పని కూడా కదా, వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, వాయిస్ ఇవ్వడం, ఎడిట్ చేసుకోవడం, ఎంతో కొంత ఎడిటింగ్ అనేది ఉంటుందండి. అందుకని అవే సరిపోతున్నాయి అనమాట. థంబ్నెయిల్స్ చేసుకోవడం, ఇలా చాలా వరకు పనులు ఉంటూనే ఉంటున్నాయి. కానీ ఇవన్నీ చేసుకొని నా ఇల్లు నేను స్వర్గం లాగా మార్చుకోవాలనుకుంటున్నాను. మనం ఎంత బయట ఎంత తిరిగి వచ్చినా ఇంట్లోకి రాగానే ఒక ప్రశాంతమైన ఫీల్ ఉండాలి. అరే ఇది నా సొంతం, నాది అని చెప్పి. మీదేదో సొంత ఇల్లు కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది లేక మా అద్దిళ్ళల్లో ఉన్నోళ్ళు అలా ఫీల్ అవ్వరు అనుకుంటున్నారేమో. అద్దిల్లైనా సొంత ఇల్లైనా ఏముందిలేమా, మనం మనం ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మనం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ఉన్న దానిలో సరిపెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మన ఇల్లే స్వర్గసీమ అవుతుంది తెలుసా. బయట ఎన్ని చోట్ల తిరిగినా మనం తిరిగి ఇంటికి రావాల్సిందే. ప్రశాంతంగా ఎక్కడున్నా కానీ మనం ఎంత ఎక్కడికి చుట్టాలింటికి వెళ్ళామనుకోండి, అది ఎంత బాగా రిచెస్ట్ హౌస్ అయినా సరే మనకు అక్కడ ఏదో తెలియని అనీజీగా ఉంటుందన్నమాట. మనం అక్కడ అడ్జస్ట్ అవ్వలేము. మన ఇంటి దగ్గర మనకి ఒక చిన్న ఇల్లైనా సరే మన ఇంట్లో మనం ఉంటేనే మనకు అది హ్యాపీగా ఉంటుంది. అయితే మనం మన ఇంట్లో ఎలా ఉంటున్నాము అనేది మనకు ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని సరిపెట్టుకొని సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి. ఎప్పటికప్పుడు మన ఇంట్లో చికాకులు, గొడవలు ఇవన్నీ రాకుండా చూసుకోవాలి. పిల్లలైనా సరే మనమైనా సరే అందరూ దీనిలో భాగం అవ్వాలి. ముఖ్యంగా భార్యాభర్తలు అమ్మని నాన్నని చూసుకునే కదా పిల్లలు కూడా అదే ధోరణి అనేది వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. అలా కాకుండా గొడవలు అనేది పడకుండా మన ఇంటిని, అది కాక తరచుగా గొడవాడుకున్నారనుకోండి, ఏంటి వీళ్ళ ఇంట్లో పద్దాకలు తగాదలని ఎప్పుడు అరుచుకుంటూ ఉంటారని చుట్టుపక్కల వాళ్ళు కూడా కాస్త చిన్న చూపు ఉంటుంది, చులకనగా చూస్తూ ఉంటారు. అలాంటి అవకాశం ఎవ్వరికీ విడివాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని కుటుంబాన్ని బలంగా ఉంచుకొని మన ఇంటిని మనం స్వర్గం చేసుకోవాలి. స్వర్గం అంటే ఏదో ఎక్కడో ఏదో కాదండి, ప్రశాంతమైన జీవితమే స్వర్గంతో సమానం తెలుసా. మనకి మనం సంపాదించుకుంటూ మనకున్న దానిలోనే మనం తింటూ ఎంత సరిపెట్టుకొని ఒకళ్ళకి ఆశించకుండా బ్రతికితే అదే స్వర్గం అనమాట. నేను మాత్రం అదే అనుకుంటాను. అందుకే నా ఇల్లుని ఎప్పుడు నేను స్వర్గంలా భావిస్తాను. ఎంత కష్టమైనా నా ఇంట్లోకి వచ్చి ప్రశాంతంగా ఇలా నడుము వాలిస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అన్నిట్లో నేను చాలా అడ్జస్ట్ అయ్యి చాలా పొదుపుగా ఉంటాను కాబట్టి పెద్దగా ఇబ్బందులు ఏమి నేను పెట్టుకోను. ఒకవేళ బాగా ఇబ్బందులు వస్తే కనుక నాకు మైండ్ అంతా ఒక రకంగా అయిపోయిద్ది. దాదాపుగా చాలా వరకు నేను అన్నీ తగ్గించుకొని నాకున్న సంపాదనలోనే మేము మెలుగుతాం అన్నమాట. ఇంట్లో ఖర్చులైనా మా జీవనమైనా సరే అన్నీ కూడా ఒకటని కాదు, ప్రతి దానిలో అడ్జస్ట్ అయ్యి ప్రతిదీ కూడా చూసుకొని జాగ్రత్తగా మేము చేస్తూ ఉంటాము. అందులో దీనిలో నా భాగం అయితే చాలా ఉంటుంది. మా ఇంట్లో వరకు ఇవన్నీ నేనే చేస్తూ ఉంటాను. అంటే నా ఆలోచన విధానం ప్రకారమే మా ఇల్లు అయితే నడుస్తుంది. మా వారిది ఏమీ లేదు, ఏమీ లేదంటే ఆయన పెద్దగా ఏం పట్టించుకోరు. ఆయనకు వచ్చే సంపాదన నాకు ఇచ్చి ఇస్తారంతే. ఇంకా ఏదైనా నువ్వే చూసుకో USHA అని చెప్తారు. ఇంకా ఆయన ఎక్కువగా విసిగించకుండా మాకు అదనంగా ఏ కోరికలు కోరకుండా ఇచ్చిన ఆయన ఎంత ఇస్తే అంత తీసుకొని నా సంపాదనతో కూడా కలుపుకొని మా ఇంటిని చాలా చిన్నగా అట్లాగా అందంగా మార్చుకుంటూ నా పిల్లల్ని చదివించుకుంటూ ముందుకెళ్తున్నాను అనమాట. అందుకే నేను ఎప్పుడూ చెప్తాను, నా ఇల్లే నా స్వర్గసీమ అని చెప్పి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఏదైనా పొరపాటుగా మాట్లాడితే అసలేమీ అనుకోవద్దు, మీ ఫ్రెండ్ అనుకొని అడ్జస్ట్ అయిపోతారని ఆశిస్తున్నాను.
ఇంకా పండగ దగ్గరికి వస్తుంది కదండి, మరి షాపింగ్లు అవి మొదలు పెట్టారా మన వాళ్ళందరూ? అదేనండి ఆడవాళ్ళు. నేనైతే మా పిల్లలకి మొన్న కొన్నాను కదా బర్త్డేకి, ఇంకా అవేను. ఇకపోతే మా అత్తగారికి మా అమ్మగారికి నేను 2 చీరలు అయితే కొనాలి. ప్రతి సంక్రాంతికి వాళ్ళిద్దరికీ పెడతానన్నమాట. ఇద్దరు ముత్తైదులే కాబట్టి పసుపు కుంకుమ పెట్టుకొని అప్పటికి నా చీర జాకెటు చీర జాకెట్ పెట్టుకుంటాను. ఒకవేళ చీర కొనలేని పరిస్థితిలో ఉంటే కనుక రెండు రెండు జాకెట్ ముక్కలైనా సరే పెట్టేసుకొని వాళ్ళిద్దరికీ నమస్కారం చేసుకుని పొంగలేదో పెట్టుకుని అప్పుడు కార్యక్రమం అయితే నేను ప్రతి సంవత్సరం మిస్ కాకుండా చేస్తూ ఉంటానన్నమాట. ఇలా ప్రతిదీ కూడా నా యొక్క బాధ్యత ఈ ఇంటి ఇల్లాలిగా నేను ఎంత చేయగలుగుతానో అంతా చేస్తాను. అది ఎవరు అర్థం చేసుకున్నా ఎవరు అర్థం చేసుకోకపోయినా నన్ను ఒకవేళ తక్కువగా చూసినా కానీ నేను మాత్రం నా బాధ్యతల్ని వదిలిపెట్టను. ఎందుకంటే ఒక ఐ చేతిలో పెట్టిన తర్వాత మన ఫుల్ ఎఫర్ట్స్ మనం పెట్టాలి కదండి. ఇంటి ఇల్లాలంటే తక్కువ బాధ్యతలు ఉంటాయా? ఇవన్నీ చేస్తేనే పరిపూర్ణ మహిళ అవుతాం కదా మనం. అదనమాట ఫస్ట్ నుంచి అలా అలవాటు చేసుకున్నా నేను. అదే పద్ధతిలో ఎంత కష్టమైనా సరే నేనే భరించుకుంటాను, కానీ నా గుప్పిలి ఏనాడు విప్పనమాట. అన్నీ నా చేతిలో పెట్టుకుని నడిపించుకుంటాను. ఇంకా మా వారి సపోర్ట్ కూడా ఇంకా మెండుగా ఉంటే ఇంకా ముందుకెళ్ళాలని ఉంటుంది. ఒక్కొక్కసారి ఆయన అర్థం చేసుకుంటారు, ఒక్కొక్కసారి అర్థం చేసుకోరు. ఇంకా ఇలా అటు ఇటుగా కాకుండా ఎప్పుడు ఒకటిగా ఉండాలని మా ఇంట్లోనే కాదు మీ ఇంట్లో కూడా మనమందరం, మీ కుటుంబంలో మీరు, మా కుటుంబంలో మేము ఇలా కలిసిమెలిసి బలంగా ఉండాలి. ఉమ్మడి కుటుంబాలు అంటే ఏ కుటుంబం అయినా ఒకటే మాట మీద ఉండి అందరూ బాగుండాలి, ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంకా ఈ వీడియో పట్ల మీ కామెంట్స్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. పిల్లలు ముగ్గురు ఇప్పుడే స్కూల్కి కాలేజ్కి వెళ్ళారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఇంక నిదానంగా నా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయిపోతే కానీ ఇంకా టిఫిన్ పనులు స్టార్ట్ చేస్తాను. ఏదో అంటారు కదా, నిమిషం కూడా ఖాళీ లేవమ్మా USHA, చేస్తానే ఉంటావని మీరు అంటారు. నన్ను చూసిన మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా అంటూనే ఉంటారు. ఏం చేస్తామండి, చేతి నిండా పని పెట్టుకున్నప్పుడు మరి చేయవలసిందే కదా. ఇక రెస్ట్ అంటారా, ఎప్పుడో ఒకసారి సెలవు తీసుకున్నప్పుడు రెస్ట్ తీసుకుంటాలే, అది కూడా సాయంత్రం దాకా పనే ఉంటుంది. మరి స్పెషల్గా ఆదివారం అట్లా వస్తే ఇంకా ఎక్స్ట్రా పని ఉంటుంది. వంటలు అవి ఇంట్లో వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా అడుగుతారు. ఇవన్నీ చేసుకుంటూ ఏదో ఇలా ముందుకెళ్తున్నా. బాయ్.